Hi credit card lovers, జనరల్గా మనం క్రెడిట్ కార్డ్ లవర్స్ అన్నామంటే ఎక్కువగా క్రెడిట్ కార్డ్స్ కోసం చూసే వాళ్ళే ఉంటారు. కానీ ఈ వీడియోలో ఎస్పెషలీ మూవీ లవర్స్ అని చెప్పుకోవచ్చు. మూవీ లవర్స్ ఎందుకు అన్నానంటే చాలామంది ఇప్పుడు జనరేషన్లో మూవీస్కి అలవాటు పడ్డారు కదా. ఎవ్రీ టైం ఎవ్రీ ఫ్రైడే రాగానే ఖచ్చితంగా మీరు ఏ మూవీ రిలీజ్ అయింది, సో ఏ హీరో ఉన్నాడు, మా ఫేవరెట్ హీరో ఉన్నాడు చూసుకుంటూ ఉంటారు. సో మీరు మూవీ లవర్ అయినట్టయితే మీకు ఉపయోగపడే విధంగా ఒక మంచి క్రెడిట్ కార్డ్ అయితే సజెస్ట్ చేస్తున్నాను గైస్. అదే PVR Inox Kotak credit card. Guys, ఈ క్రెడిట్ కార్డులో ఉన్నటువంటి ఫీచర్స్ మూవీస్కి సంబంధించి మీరు ఎక్కువగా ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకున్నట్టయితే డ్యామ్ షూర్గా మీకు అయితే అవసరం పడుతుంది. సో వీడియోని కంప్లీట్గా తెచ్చి చూడండి. మరి ఇన్ఫ్యాక్ట్ మూవీస్ కోసమే కాదు గైస్, నార్మల్ పీపుల్ కూడా ఈ క్రెడిట్ కార్డు ఉపయోగపడుతుంది. జనరల్గా మనకి కోటాక్ సంబంధించి 10% ఆఫర్స్ అనేవి ఆన్లైన్లో ఎప్పటికప్పుడు రన్ అవుతూ ఉంటాయి. అటువంటి వాళ్ళకు కూడా, అటువంటి ఆఫర్స్కి కూడా ఇది అప్లికబుల్ అవుతుందన్నమాట. సో వీడియోని కంప్లీట్గా చూసేయండి. చూసిన తర్వాత ఈ ఫీచర్స్ మీకు నచ్చినట్టయితే క్రెడిట్ కార్డ్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వెంటనే కూడా అప్లై కూడా చేసుకోవచ్చు. So let's get started guys. Video start చేయడానికి ముందు చిన్న రిక్వెస్ట్ గైస్, చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అవ్వట్లేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. లోన్కి సంబంధించి, బ్యాంక్స్కి సంబంధించి, క్రెడిట్ కార్డ్స్ ఇన్ఫర్మేషన్ సంబంధించి ఎప్పటికప్పుడు వీడియోస్ వస్తుంటాయి. మీకు నోటిఫికేషన్ రావాలనుకున్నట్టయితే సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. మరి ఇక్కడ మనం మాట్లాడబోయే క్రెడిట్ కార్డే PVR Inox Kotak credit card కదా. ఎస్పెషల్లీ గైస్ ఈ క్రెడిట్ కార్డ్ అనేది కోటాక్ బ్యాంక్ వాళ్ళు ఐనాక్స్తో మనకి టైఅప్ చేసుకుని క్రియేట్ చేసినటువంటి క్రెడిట్ కార్డ్ అనమాట ఇది. So tie up credit card అని చెప్పుకోవచ్చు. ఇట్లాంటి tie up credit cards number of అయితే ఉన్నాయి గైస్. మీరు ఎస్బీఐలో చూసుకోండి, హెచ్డిఎఫ్సిలో చూసుకోండి, యాక్సిస్లో, ఏ బ్యాంక్లో తీసుకున్నా కూడా ఒక స్పెషల్ కేటగిరీకి సంబంధించి స్పెషల్ ఫీచర్స్తో క్రెడిట్ కార్డ్ అనేది లాంచ్ అవుతూ ఉంటుంది. అది కో బ్రాండెడ్ క్రెడిట్ కార్డ్ అనమాట. అటువంటిది ఇది కూడా. మరి ఇది ఐనాక్స్ అంటే పీవీఆర్ ఐనాక్స్ ఉంది కదా మనకి మల్టీప్లెక్సెస్, సో వాళ్ళకి స్పెషల్గా డిజైన్ చేసినటువంటి క్రెడిట్ కార్డ్ గైస్ ఇది. మీ సిటీస్లో కనుక పీవీఆర్ ఐనాక్స్ కాంప్లెక్సెస్ ఉన్నట్టయితే మీకు ఈ మల్టీప్లెక్స్లో ఎప్పటికప్పుడు మూవీస్ మీరు బుక్ చేస్తూ ఉంటుంటారు కదా, సో వాళ్ళకు మంచి ఆఫర్స్ ప్రొవైడ్ చేసిన క్రెడిట్ కార్డ్ ఇది. ఇన్ఫ్యాక్ట్ కోటాక్ బ్రాండ్తో మనకి టైఅప్ అయింది కాబట్టి కోటాక్ బ్యాంక్తో మనకు క్రెడిట్ లిమిట్ కూడా మంచిగా ఆఫర్ చేస్తున్నారు. సో ఫాస్ట్గా అప్రూవల్ కూడా కోటాక్ వాళ్ళు ఇప్పుడైతే ఇస్తున్నారు. ఇప్పుడు అంటే ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ 3 నెలల్లో కూడా మీరు ఏ క్రెడిట్ కార్డును అప్లై చేసుకోండి, ఆల్మోస్ట్ మీకు ఎక్కువగా అప్రూవల్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది గైస్. ఎందుకంటే వాళ్ళ టార్గెట్స్ చాలా హై రేంజ్లో ఉంటాయి ఈ మార్చ్ ఎండింగ్ వరకు. కాబట్టి ఇదే మంచి టైం అనమాట. ఎవరైనా కొత్తగా క్రెడిట్ కార్డ్ అప్లై చేసుకోవాలి, లేదంటే మీ దగ్గర కొత్త బ్యాంకుకు అప్లై చేసుకోవాలనుకుంటే ఇప్పుడు అప్లై చేసుకోండి, ఖచ్చితంగా మీకు అప్రూవల్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ క్రెడిట్ కార్డ్ ఫీచర్స్ ఒకసారి చూసినట్టయితే ఇక్కడ మీరు మంత్లీ స్పెండ్ అనేది ఒక 10,000 రూపాయలు కనుక ఖర్చు చేశారంటే పీవీఆర్ ఐనాక్స్కి సంబంధించి ఒక మూవీ టికెట్ అనేది ఫ్రీగా మీకు లభిస్తుంది. ఈ మూవీ టికెట్ అనేది 300 రూపీస్ వర్త్ చేసినటువంటి మూవీ టికెట్ అనమాట. ఇక్కడ ఫార్మాట్స్ ఏమైనా కావచ్చు, మీరు ఎనీ ఫార్మాటు, ఎనీ మూవీ, తర్వాత ఎనీ కేటగిరీ ఏది బుక్ చేసుకున్నా, లేదంటే ఎనీ థియేటర్ ఈ మల్టీప్లెక్సెస్ సంబంధించి ఏ థియేటర్ బుక్ చేసుకున్నా కూడా మీకు ఇదే అప్లికబుల్ అవుతుంది. 10,000 నుంచి 20,000 రూపాయలు ఖర్చు పెట్టారంటే ఒక టికెట్ వస్తుంది. ఇక 20,000 దాటి 30,000 మధ్యలో ఖర్చు పెట్టారంటే 2 టికెట్స్ వస్తాయి. ఇక 30,000 నుంచి 40,000 రూపాయలు అయినట్టయితే 3 టికెట్స్, ఇలా పెంచుకుంటూ పోతారనమాట. హార్డ్లీ మీరు ఎంతైతే ఖర్చు పెడుతుంటారో దాని తగ్గట్టు టికెట్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఒక 50,000 కంటే ఎక్కువ ఖర్చు పెట్టారంటే ఆల్మోస్ట్ 4 టికెట్స్ ఇలా వెళ్తూ ఉంటుందన్నమాట. సో మంత్లీ స్పెండ్స్ మీరు ఎంతైతే ఉంటాయో ఒక్కొక్క మూవీ టికెట్ సంబంధించి ఇవన్నీ కూడా ఎం కూపన్స్ అని చెప్పుకోవచ్చు, మూవీ కూపన్స్. ఆబ్వియస్లీ ఇవన్నీ కూడా పీవీఆర్ ఐనాక్స్ యొక్క మూవీలో అక్కడ మీరు రిడీమ్ చేసుకోవడానికి ఉన్నటువంటి కూపన్స్ అనమాట. ఒక్కొక్క కూపన్ వాల్యూ అనేది 300 రూపీస్ వర్త్ చేస్తుంది. సపోజ్ మీ వద్ద ఒక 5 కూపన్స్ ఉన్నాయనుకోండి మంత్లీ, అప్పుడు మీరు 5 into 3 300 rupees, almost 1500 rupees only movie tickets కోసమే సేవ్ చేసినట్టు అవుతుంది గైస్. సో ఆబ్వియస్గా క్రెడిట్ కార్డ్స్ యొక్క యూసేజ్ అనేది మనం ఎక్కువగా చేస్తూ ఉంటాం కదా, దాని తగ్గట్టు ఈ మూవీ టికెట్స్ మనకు ఫ్రీగా లభిస్తాయి. ఇక ఈ పీవీఆర్ ఐనాక్స్ మూవీ టికెట్స్ మీరు ఎలా రిడీమ్ చేసుకోవాలంటే సింపుల్ ప్రాసెస్ గైస్. మీరు కోటాక్ మొబైల్ అప్లికేషన్లో లేదంటే నెట్ బ్యాంకింగ్లో వెళ్ళి అక్కడ రిడీమ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ ఎటువంటి రిస్ట్రిక్షన్స్ అయితే ఉండవు. మీరు రిడీమ్ చేసుకోవాలనుకున్నటువంటి కూపన్స్ యొక్క వ్యాలిడిటీ అనేది అంటే మీరు ఎంత టైం లోపల రిడీమ్ చేసుకోవాలంటే 2 మంత్స్ అయితే మీకు టైం ఇస్తారు. అంటే 60 డేస్ ఓవరాల్గా, అంటే 2 బిల్లింగ్ సైకిల్స్ ఉంటాయి కదా, ఆ 2 బిల్లింగ్ సైకిల్ లోపల మీరు కూపన్స్ అన్ని రిడీమ్ చేసుకోవచ్చు. ఒకసారి కనుక మీరు ఆ కూపన్స్ని యాక్టివేట్ చేసుకున్న తర్వాత మళ్ళీ దానికి ఒక 60 డేస్ అయితే టైం ఉంటుంది. ఆ టైం లోపలే మీరు ఆ కూపన్స్ని యూజ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇలా ఈ ప్రాసెస్ అయితే ఉంటుంది గైస్. ఇక వీటితో పాటు మనకు స్పెషల్ ఆఫర్స్ ఏం లేవన్నా అంటే ఇవి కూడా ఉన్నాయి గైస్. మీకు 20% వరకు మీకు డైనింగ్స్, తర్వాత బెవరేజెస్ అన్నీ ఉంటాయి కదా, సో రెస్టారెంట్ అటువంటి చోట అక్కడ మీరు 20% వరకు ఎవ్రీ టైం మీరు ఆఫర్ అనేది పొందవచ్చు. ఇక్కడ సర్టన్ క్యాపింగ్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయలేదు. ఇక నెక్స్ట్ మూవీ టికెట్స్ కనుక మీరు బుక్ చేసుకున్నప్పుడు ఇన్స్టెంట్గా 5% వరకు మూవీ టికెట్స్లో కూడా మీకు ఆఫర్స్ అనేవి లభిస్తాయి. సో ఓవరాల్గా చెప్పినట్టయితే ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసమే ఈ క్రెడిట్ కార్డ్ని డిజైన్ అయితే చేశారు. సో పేరులోనే ఉంది కదా మనకి పీవీఆర్ ఐనాక్స్ మనకు క్రెడిట్ కార్డ్ అని చెప్పి, సో ఆ విధంగా మనకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇక వీటితో పాటు మీకు పీవీఆర్ ఐనాక్స్ సంబంధించి స్పెషల్గా లాంజ్ యాక్సెస్ ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. వాటిలో కూడా మీ క్రెడిట్ కార్డ్ యూజ్ చేసుకుని లాంజ్ యాక్సెస్ని పొందవచ్చు. సో ఇక ఈ క్రెడిట్ కార్డ్ యొక్క ఫైనల్గా మనం ఫీ విషయానికి వచ్చినట్టయితే ఇది అబ్సల్యూట్లీ జీరో జాయినింగ్ ఫీతో మీకు లభిస్తుంది గైస్. మీరు 1 ఇయర్ పాటు యూజ్ చేసుకున్నందుకు ఈ క్రెడిట్ కార్డ్ రూపాయి కూడా చెల్లించాల్సిన పని అయితే ఉండదు. ఇక యాన్యువల్ ఫీ ఎలా అంటారా? యాన్యువల్ ఫీ అయితే ఇక్కడ మనకి 499 ప్లస్ ట్యాక్సెస్ అయితే అప్లికబుల్ చేయబడతాయి గైస్. ఇంకో చిన్న విషయం ఏంటంటే ఇక్కడ ఒక చిన్న డిసప్పాయింట్మెంట్ అయినటువంటి విషయం ఏంటంటే ఇక్కడ మనకి ఫీ రివర్సల్ అనేది యాన్యువల్గా మనకు జరగదు. ఆబ్వియస్గా మీరు 499 ప్లస్ ఛార్జెస్ చెల్లించాల్సిందే గైస్. ఇదొకటే నాకు కొంచెం డిసప్పాయింట్మెంట్గా అనిపించింది. దీనికి ఎలిజిబిలిటీ క్రైటీరియా చాలా సింపుల్ అయితే ఉంటుంది. ఎనీ సిటిజన్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. సో హౌస్ వైఫ్స్ కావచ్చు, సెల్ఫ్ ఎంప్లాయిడ్, బిజినెస్ పర్సన్, మరి ఏదైనా శాలరీడ్ పర్సన్ ఎవరైనా సరే మీరు ఏం చేస్తున్నా కూడా ఈజీగా అప్లై చేసుకోవచ్చు. మినిమం ఏజ్ అనేది ఒక 18 ఇయర్స్ నిండినట్టయితే సరిపోతుంది. మ్యాక్సిమం 65 ఇయర్స్ లోపల ఉండే వాళ్ళు దీనికి అప్లికబుల్ చేసుకోవచ్చు అనమాట. సో శాలరీ స్లిప్స్ ఇవన్నీ కూడా పెద్దగా అడిగే అవసరం అయితే ఉండదు గైస్, ఎందుకంటే ఇది ఒక basic entry level credit card కాబట్టి వాళ్ళు కూడా పెద్దగా ఎక్స్పెక్ట్ అయితే చేయరు. కాబట్టి మీరు వెంటనే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, అప్లై కూడా చేసుకోండి. మ్యాక్సిమం అందరికీ అప్రూవల్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది గైస్ ఓవరాల్గా మీరు ఎంటర్టైన్మెంట్ పర్సన్ అయినట్టయితే, మూవీ లవర్స్ అయినట్టయితే మీకు ఖచ్చితంగా ఉపయోగపడే క్రెడిట్ కార్డ్ ఇది. అలాగే ఫస్ట్ టైం క్రెడిట్ కార్డ్ మీరు అప్లై చేసుకోవాలి అనుకున్నట్టయితే కోటాక్ని ట్రై చేసుకోవచ్చు. కోటాక్ కూడా మంచిగా అప్రూవల్స్ ఇస్తుంది.
బెస్ట్ లిమిట్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. సిబిల్ స్కోర్ ఒకటి మంచిగా ఉన్నట్టయితే సరిపోతుంది గైస్. మాక్సిమం ఈ credit card వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఈ credit card సంబంధించి ఫీచర్స్ అండ్ చార్జెస్ అనమాట. ఇంకా మీకు ఇంకా మన డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ కూడా చేసుకోండి. సో ఈ వీడియోలో అయితే ఇంతే గైస్, ఇంకొక టాపిక్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు జై హింద్.